అసఫ్జాయి వంశ పరిపాలన కాలం ఎప్పుడు? సో మనకు అసఫ్జాయిలు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పరిపాలించారని అడుగుతున్నారు. సెవెంటీన్ ట్వంటీ ఫోర్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు అయితే అసఫ్జాయిలు పరిపాలించడం జరిగింది. మొదటి నిజాం రాజు నిజాం ఉల్ ముల్క్ కాగా చివరి ఏడవ నిజాం వచ్చేసి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఓకేనా, ఇంపార్టెంట్. పరిపాలనా కాలం అనేది సెవెంటీన్ ట్వంటీ ఫోర్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు అయితే అసఫ్జాయిలు పరిపాలించడం జరిగింది. నెక్స్ట్ వన్, హాలీ సిక్కా ఎవరి కాలంలో ప్రవేశపెట్టారు? హాలీ సిక్కను ఎవరి కాలంలో ప్రవేశపెట్టారంటే అఫ్జల్ ఉద్దౌలా. సో మనకు అఫ్జల్ ఉద్దౌలా చూసుకున్నట్టయితే ఐదవ రాజు అనమాట, ఐదవ నిజాం రాజు. ఎవరి కాలంలో ప్రవేశపెట్టారంటే అఫ్జల్ ఉద్దౌలా కాలంలో హాలీ సిక్కను ప్రవేశపెట్టారు. ఏ ఇయర్లో అంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో, పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఈ హాలీ సిక్కను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్, చాలా ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగారు. హాలీ సిక్ అనేది మనకి ఎప్పుడు ప్రవేశపెట్టారని అడిగారు, ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్. రాజు వచ్చేసి అఫ్జల్ ఉద్దౌలా. ఎన్నో రాజు ఇతను? ఐదవ రాజు. నెక్స్ట్ వన్, అసఫ్జాయిలను నిజాం పాలకులుగా ఎవరి కాలం నుంచి గుర్తించారు? సో మనకు అసఫ్జాయిలను నిజాం రాజులుగా కూడా పిలుస్తాం. అయితే నిజాం రాజులుగా ఎప్పటి నుంచి పిలుస్తున్నారు అంటున్నారు. ఎవరి కాలం నుంచి? నిజాం అలీ ఖాన్ కాలం నుంచి అయితే మనకు అసఫ్జాయిలను నిజాం పాలకులుగా అయితే మనం గుర్తిస్తున్నాం. ఓకేనా, నిజాం అలీ ఖాన్ రెండవ నిజాం. ఓకేనా, రెండవ నిజాం ఇతను. ఇతని పరిపాలన కాలం సెవెంటీన్ సిక్స్టీ వన్ నుంచి eighteen nought three, seventeen sixty one నుంచి నుంచి ఎయిటీన్ not three వరకు నిజాం అలీ ఖాన్ అయితే పరిపాలించడం జరిగింది. Most important. Next one, Asaf Jahi రాష్ట్రంలో జిల్లాబందీ పద్ధతిని ఎప్పుడు ప్రవేశపెట్టారు? జిల్లాబందీ వ్యవస్థను ఏ సంవత్సరంలో తీసుకొచ్చారంటున్నారు. సో జిల్లాబందీ వ్యవస్థను అసఫ్జాహీ రాష్ట్రంలో పద్దెనిమిది వందల అరవై ఐదులో ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో అయితే తీసుకురావడం జరిగింది. అప్పుడున్న రాజు ఎవరు? అఫ్జల్ ఉద్దౌలా. ఇతను ఐదో నిజాం. ఓకేనా, అఫ్జల్ ఉద్దౌలా కాలంలోనే జిల్లాబందీ వ్యవస్థను అయితే తీసుకొచ్చారు ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో. Most important. Next one, ఆముదం నూనె ఉత్పత్తిలో హైదరాబాద్ సంస్థానం ఎన్నో స్థానంలో ఉంది? సో అన్ని సంస్థానాలకెల్లా హైదరాబాద్ సంస్థానం అనేది ఆముదం నూనె ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. ఓకేనా, ఆముదం నూనె ఉత్పత్తిలో హైదరాబాద్ సంస్థానం మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ వన్, మీర్ కమ్రుద్దీన్ ఖాన్ అనే పేరు గల నిజాం ఉల్ ముల్క్కి చిన్ కిలిచ్ ఖాన్ అనే బిరుదును ప్రదానం చేసింది ఎవరు? సో మనకు నిజాం ఉల్ ముల్క్ మొదటి రాజు కాగా అతనికి చిన్ కిలిచ్ ఖాన్ అనే బిరుదును ఔరంగజేబ్ ఇవ్వడం జరిగింది. ఎవరిచ్చారు? మొఘల్ రాజైన ఔరంగజేబ్ నిజాం ఉల్ ఉల్ ముల్క్కు చిన్ కిలిచ్ ఖాన్ అనే బిరుదు ఇచ్చి బిరుదు అయితే ఇచ్చాడు. సో ఇతని అసలు పేరు మీర్ కమ్రుద్దీన్ ఖాన్. అయితే నిజాం ఉల్ ముల్క్ అనే బిరుదు ఎవరు ఇచ్చారంటే ఫారూక్ సియర్ ఇచ్చాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. అతని పేరు నిజాం ఉల్ ముల్క్ కాదు, మీర్ కమ్రుద్దీన్ ఖాన్. ఇది బిరుదే, ఇది బిరుదే, ఈ రెండు కూడా మనకు వేరే వాళ్ళు ఇచ్చారనమాట. చిన్ కిలిచ్ ఖాన్ ఔరంగజేబ్ ఇస్తే నిజాం ఉల్ ముల్క్ వచ్చేసి ఫారూక్ సియర్ ఇచ్చాడు. ఫతే జంగ్ వచ్చేసి జహాందార్ షా ఇచ్చాడు. అసఫ్ జా వచ్చేసి మహమ్మద్ షా ఇచ్చాడు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, స్టార్ ఆఫ్ ఇండియా బిరుదు కలిగిన నిజాం రాజులు ఎంతమంది? సో స్టార్ ఆఫ్ ఇండియా బిరుదు అనేది మనకు బ్రిటిష్ వారు అయితే ఈ నిజాం రాజులకు ఇవ్వడం జరిగింది. ఎంతమందికి ఇచ్చారంటే మొత్తం ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఎవరెవరంటే ఐదవ నిజామైన అఫ్జలుద్దౌలా, ఆరో నిజామైన మీర్ మహబూబ్ అలీ ఖాన్, ఏడవ నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి అయితే ఈ స్టార్ ఆఫ్ ఇండియా బిరుదు అయితే రావడం జరిగింది. చాలా ప్రీవియస్ ఎగ్జామ్లో స్టార్ ఆఫ్ ఇండియా బిరుదు కలిగిన రాజులు రాజు ఎవరైనా అడగడం జరిగింది. నాలుగు ఆప్షన్స్ ఇచ్చి ఒక ఆప్షన్లో మనకు కరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. సో అఫ్జలుద్దౌలా, మీర్ మహబూబ్ అలీ ఖాన్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అయితే ఈ స్టార్ ఆఫ్ ఇండియా బిరుదు అయితే పొందారు. చివరి ముగ్గురు రాజులు అనమాట వీళ్ళు, ఐదు, ఆరు, ఏడో రాజులు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. నెక్స్ట్ వన్, చందా రైల్వే సంఘటన జరిగిన సంవత్సరం ఏది? సో మనకు చందా రైల్వే సంఘటన ఎయిటీన్ ఎయిటీ త్రీలో జరిగింది. మీర్ మహబూబ్ మహబూబ్ అలీ ఖాన్ అయితే అప్పుడు ఉన్నాడనమాట. సో మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో అయితే ఈ చందా రైల్వే సంఘటన జరిగింది, ఎయిటీన్ ఎయిటీ త్రీలో జరిగింది. సో మీర్ మహబూబ్ అలీ ఖాన్ వచ్చేసి మనకు ఇతని కాలం చూసుకున్నట్టయితే ఎయిటీన్ సిక్స్టీ నైన్ నుంచి ఎయిటీన్ సిక్స్టీ నైన్ నుంచి నైన్టీన్ లెవెన్ వరకు ఉంటాడు మీర్ మహబూబ్ అలీ ఖాన్. సో ఇతని కాలంలోనే చందా రైల్వే సంఘటన జరిగింది. నెక్స్ట్ వన్, క్రింది వారిలో నిజాం ఉల్ ముల్క్ మరణం తర్వాత వారసత్వ పోరు చేసినది ఎవరు? సో మనకు నిజాం ఉల్ ముల్క్ మరణం తర్వాత వారసత్వ పోరు అయితే జరుగుతుంది. ఎవరెవరికి అంటే ముజాఫర్ జంగ్, నాజఫర్ నాజర్ జంగ్ అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా. ముజాఫర్ జంగ్, నాజర్ జంగ్ అయితే ఈ వారసత్వ పోరు జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వన్, నిజాం రాజ్యంలో వడ్డీ వ్యాపారాన్ని ఏమని పిలిచేవారు? సో నిజాం రాజ్యంలో వడ్డీ వ్యాపారాన్ని నాగు అనే పేరుతో పిలిచేవారు. ఓకేనా. నిజాం రాజ్యం రాజ్యంలో వడ్డీ వ్యాపారాన్ని నాగు అనే పేరుతో పిలిచేవారు. చాలా చాలా important bit. Next one, Hyderabad రాష్ట్రంలో సివిల్ సర్వీసెస్ ఏర్పాటైన సంవత్సరం ఏది? సో మనకు హైదరాబాద్ రాష్ట్రంలో సివిల్ సర్వీ సర్వీసెస్ అనేది నైన్టీన్ థర్టీన్లో అయితే ఏర్పాటు అవ్వడం జరిగింది అనమాట. నైన్టీన్ థర్టీన్లో ఏర్పాటైంది. సో దీన్ని ఏర్పాటు చేసినది ఎవరంటే మూడవ సాలార్ జంగ్. మూడవ సాలార్ జంగ్ అయితే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ను. అతని పేరే యూసుఫ్ అలీ ఖాన్ అన్నమాట. ఓకేనా. మూడవ సాలార్ జంగ్ ఏర్పాటు చేశారు నైన్టీన్ థర్టీన్న హైదరాబాద్లో సివిల్ సర్వీసెస్ను. నెక్స్ట్ వన్, బ్రిటిష్ వారితో సైన్య సహకార ఒప్పందానికి అంగీకరించిన నిజాం పాలకుడు ఎవరు? సో మనకు బ్రిటిష్ వారితో సైన్య సహకార ఒప్పందాన్ని అంగీకరించిన నిజాం పాలకుడు నిజాం అలీ ఖాన్ సెవెంటీన్ నైంటీ ఎయిట్లో. ఈ విధంగా సైన్య సహకార పద్ధతి పైన ఒప్పందం కుదుర్చుకున్న తొలి సంస్థానం కూడా హైదరాబాద్ సంస్థానమే. ఓకేనా. హైదరాబాద్ సంస్థానమే మనకు ఈ సైన్య సహకార ఒప్పందానికి అయితే అంగీకరించిన తొలి సంస్థానంగా ఉంది. సో సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ వెల్లస్లీ సెవెంటీన్ నైంటీ ఎయిట్లో ప్రవేశపెట్టాడు. సెవెంటీన్ నైంటీ ఎయిట్లోనే ఈ నిజాం అలీఖాన్ అలీఖాన్ అయితే ఒప్పందం కుదుర్చుకుంటాడు. నెక్స్ట్ వన్, అసాఫియా గ్రంథాలయం ఎప్పుడు స్టేట్ సెంట్రల్ లైబ్రరీగా మారింది? సో మనకు అసాఫియా గ్రంథాలయం ఎయిటీన్ నైంటీ వన్ అయితే ఏర్పాటు చేస్తారన్నమాట. ఎయిటీన్ నైంటీ వన్ ఈ అసాఫియా గ్రంథాలయం అయితే ఏర్పాటు చేస్తారు. ఇది స్టేట్ సెంట్రల్ లైబ్రరీగా నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అయితే ఏర్పాటైంది. ఓకేనా. దీన్ని మనకు స్టేట్ సెంట్రల్ లైబ్రరీగా పిలుస్తున్నాం. ప్రస్తుతం అఫ్జల్గంజ్లో ఉంది ఇది. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్న మారి మారిందనమాట స్టేట్ సెంట్రల్ లైబ్రరీగా. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్గా చాలా ఎగ్జామ్స్ అడిగారు. నెక్స్ట్ వన్, రాజధానిని ఔరంగాబాద్ నుండి హైదరాబాద్కు మార్చిన నిజాం ఎవరు? సో మనకు ముందుగా హైదరాబాద్ సంస్థానంలో రాజధాని ఔరంగాబాద్ ఉంటుంది, ఆ తర్వాత హైదరాబాద్కి మారుతుంది. ఏ సంవత్సరంలో అంటే సెవెంటీన్ సెవెంటీలో నిజాం అలీఖాన్ కాలంలో. నిజాం అలీఖాన్ కాలంలో అయితే మనకు ఈ హైదరాబాద్ కు రాజధాని అనేది మారుతుంది అనమాట ఔరంగాబాద్ నుంచి. సికింద్రాబాద్లో లష్కర్ అనే నూతన నగరాన్ని ఎయిటీన్ ట్వంటీ నైన్లో నిర్మించిన వారు ఎవరు? సో మనకు సికింద్రాబాద్లో ఈ లష్కర్ అనే ఏదైతే ప్రాంతం ఉందో దీన్ని నిర్మించింది ఎవరని అంటున్నారు. సో మనకు దీన్ని సికందర్ జా అయితే నిర్మించడం జరిగింది. లష్కర్, మనం లష్కర్ బోనాలు అంటాం కదా, సో లష్కర్ అనే ప్రాంతాన్ని సికందర్ జా నిర్మించడం జరిగింది. ఇతని కాలం ఎయిటీన్ not three నుంచి ఎయిటీన్ ట్వంటీ నైన్ వరకు. సో ఎయిటీన్ ట్వంటీ నైన్లోనే నిర్మిస్తాడు లష్కర్ అనే ప్రాంతాన్ని, నూతన నగరాన్ని సికందర్ జా. ఇతని పేరుగా పేరు మీదనే సికింద్రాబాద్ అయితే రావడం జరిగింది, అందరు తెలిసిందే. ఇతను ఎవరంటే నిజాం అలీఖాన్ కొడుకు. నెక్స్ట్ వన్, రసెల్ సైన్యం ఏర్పాటైన కాలం. సో రసెల్ సైన్యం ఎయిటీన్ ఎయిటీన్లో అయితే ఏర్పాటు అవడం జరిగింది. రసెల్ సైన్యం అనేది ఎయిటీన్ ఎయిటీన్లో ఏర్పాటైంది సికందర్ జా కాలంలోనే ఇది కూడా. ఓకేనా. నెక్స్ట్ వన్, లార్డ్ రిప్పన్ ఎవరి కాలంలో హైదరాబాద్ సంస్థానాన్ని సందర్శించాడు? లార్డ్ రిప్పన్ మనకు హైదరాబాద్ సంస్థానాన్ని మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో అయితే సంస్థానాన్ని అయితే విజిట్ చేశాడనమాట. ఎందుకోసం అంటే ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో ఇతని పట్టాభిషేకం సందర్భంగా అయితే మనకు లార్డ్ రిప్పన్ హైదరాబాద్ రావడం జరుగుతుంది అనమాట ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో. యాక్చువల్గా ఎయిటీన్ సిక్స్టీ నైన్లో చిన్నగా ఉంటాడు, చిన్నగా ఉండి అతను నిజాం రాజుగా ఉంటాడు. కానీ ఎయిటీన్ ఎయిటీ ఫోర్ అతను మేజర్ అయిన తర్వాతనే రాజుగా బాధ్యతలు స్వీకరిస్తాడు. అప్పుడే పట్టాభిషేకం జరుగుతుంది. ఆ సమయంలోనే లార్డ్ రిప్పన్ అయితే రావడం జరుగుతుంది హైదరాబాద్ సంస్థానానికి ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఆంగ్లేయులకు చెందిన పామర్ అండ్ కంపెనీ వద్ద అప్పు తీసుకున్న నిజాం రాజు ఎవరు? సో సికందర్ జా తీసుకోవడం జరుగుతుంది, అప్పు అనమాట, అప్పు తీసుకుంటాడు అనమాట. సో సికందర్ జా తీసుకున్న అప్పు చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట నిజాం రాజాన్ని, ఆర్థిక ఇబ్బందులు నెట్టుతుంది అనమాట. ఆ తర్వాతనే మనకు సాలార్జంగ్, మొదటి సాలార్జంగ్ వచ్చి మొత్తం వ్యవస్థను ఎంత సెట్ చేస్తారనమాట. ఓకేనా. సికందర్ జా పామర్ అండ్ కంపెనీ దగ్గర అప్పు తీసుకుంటాడు. చాలా చాలా important. Next one, Azamjahi mills ఎక్కడ ఏర్పాటు చేశారు? సో మనకు ఆజంజాహి మిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రీవియస్గా డిఏఓ ఎగ్జామ్లో కూడా అడిగారు అనమాట. నైన్టీన్ థర్టీ ఫోర్లో మనకు ఏర్పాటైంది. ఇది వరంగల్లో ఏర్పాటు చేశారు. వరంగల్లో ఏర్పాటైంది ఆజంజాహి మిల్స్ నైన్టీన్ థర్టీ ఫోర్లో. రీసెంట్ క్వశ్చన్, చాలా చాలా important. Next one, City college యొక్క నిర్మాణ శైలి ఏంటి? సో సిటీ కాలేజ్ నిర్మాణ శైలి అనేది ఏ విధంగా ఉంది అంటున్నారు. సిటీ కాలేజ్ నిర్మాణ శైలి ఇండో అరబిక్ శైలి అనమాట. ఓకేనా. ఈ సిటీ కాలేజ్ అనేది మనకు ఈ ఎవరైతే మీర్ మహబూబ్ అలీ ఖాన్ ఉన్నాడో అతను మద్రసా దారుల్ ఉలూమ్గా దీన్ని ప్రారంభిస్తాడు. ఆ తర్వాత మనకు నైన్టీన్ ట్వంటీ నైన్లో ఇది ఏమవుతుందంటే సిటీ కాలేజ్గా మారుతుంది. నైన్టీన్ ట్వంటీ నైన్లో సిటీ కాలేజ్గా మారుతుంది అనమాట. ట్వంటీ వన్లో జూనియర్ కాలేజ్ అయితే అప్గ్రేడ్ చేస్తారు. ఈ మదరసా ఏదైతే దారుల్ ఉలూమ్ ఉందో, ఓకేనా, అదే మనకు నైన్టీన్ ట్వంటీ వన్లో జూనియర్ కాలేజ్గా, నైన్టీన్ ట్వంటీ నైన్లో సిటీ కాలేజ్గా మారుతుంది మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో. ఓకేనా. ఇవి ఫ్రెండ్స్ అసఫ్ జాహీలకు సంబంధించిన క్విక్ రివిజన్లో భాగంగా ఇంపార్టెంట్ బిట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.